Hi, నమస్తే, నా పేరు Prithviraj and you're watching TG Telugu Galam. Don't forget to subscribe.
Hyderabad వేదికగా కొత్త రాజకీయ పార్టీ పురుడు పోసుకుంది. జ్యోతిరావు పూలే, అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఆర్ట్స్ కాలేజీలో తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులు రౌండ్ టేబుల్ సమావేశం సోమవారం నిర్వహించారు. ఓయూ వేదికగా తెలంగాణ ప్రజా పార్టీని ప్రకటించారు. తెలంగాణ రాష్ట్ర చిత్రం మధ్యలో సెల్ ఫోన్ గుర్తును ఎన్నుకున్నారు. అంబేద్కర్, పూలే ఆలోచన విధానాలు రాష్ట్రంలో సామాజిక న్యాయాన్ని కొనసాగిస్తామని నినాదించారు.
మొత్తం తెలంగాణ విద్యార్థులంతా కూడా గత 2009 నుండి ఒక రాజకీయ నిర్ణయం తీసుకోవాలనే నిర్ణయం కాస్త వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఈరోజు ఆ నిర్ణయానికి ప్రారంభం జరిగింది. ఆ నిర్ణయాన్ని ప్రారంభించిన ఉస్మానియా విద్యార్థులకు ఇవాళ నేను అభినందిస్తున్నా, వాళ్లకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ప్రజా పార్టీ పేరుతోని వాళ్ళు ముందుకు రావడం అనేది అత్యంత అభినందనీయం. ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రజా పార్టీ భవిష్యత్తులో అగ్రకుల దోపిడీ పాలనను అంతం చేయడానికి ఒక అగ్రకుల దోపిడీ పాలనను అంతం చేయడానికి అడుగులు ఆర్ట్స్ కాలేజీ నుండే మొదలవుతాయి. ఎందుకంటే ఇదే ఆర్ట్స్ కాలేజీ నుండి మొదలైన తెలంగాణ ఉద్యమం ఇలా సామాజిక తెలంగాణ రాకుండా ఆ 10 ఏళ్ళు వెలమలు, ఆ పర్సెంట్ జనాభా లేని వెలమలు ఇప్పుడు 5% ఉన్న రెడ్డీలు పరిపాలిస్తున్నారు. ఎందుకు జరిగింది ఈ పరిణామం అంటే కేవలము ఈ విద్యార్థి లోకం ఎవరైతే త్యాగాలు చేశారో, ఎవరైతే తన జీవితాలను అనుభవించిండ్రో, అర్పించారో, సమర్పించారో వాళ్ళెవ్వరికీ కూడా ఆ సమాజానికి 93% ఉన్న సమాజానికి అధికార ఫలాలు దక్కలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక్క బీసీని కూడా ముఖ్యమంత్రి కాలేదు. తెలంగాణలో కూడా కాకుండా కనీసం ఎంపీ సీట్లు ఇవ్వలేదు, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేదు. మేజర్ కులమైన మాదిగకు తీవ్రని అన్యాయం చేసారు. మిగతా కులాలకు కూడా వాళ్ళకి రావాల్సిన వాటా వాళ్ళకి రాలేదు. ఒక రెడ్డి సామాజిక వర్గానికే 58 పదవులు, ముఖ్యమైన పదవులు, కీలకమైన పదవులు ఇచ్చారంటే వాళ్ళ రెడ్డి ఆధిపత్యము పర్మనెంట్ చేసుకోవడానికి వీళ్ళ ప్రయత్నం జరుగుతుంది. దాన్ని అడ్డుకునే శక్తి కేవలం విద్యార్థి లోకానికే ఉంది. 53, 57% ఉన్న యువతకే ఉంది. ఆ విద్యార్థి లోకం, యువత కదిలి వచ్చి ఇవాళ తెలంగాణ ప్రజా పార్టీ పేరు మీద మేము ప్రజల దగ్గరికి పోయి ప్రజల్ని చైతన్యం చేసి ఈ దోపిడీ పాలనను ఎవరైతే లక్షల కోట్ల రూపాయలు ఇవాళ ప్రజలకు దుర్మార్గంగా ఓట్లను కొని వాళ్ళను కొని ఈ నోట్ల రాజకీయాలను చేస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధమైన ఓట్ల రాజకీయాలని, రాజ్యాంగబద్ధమైన ఓట్ల రాజకీయాలని, పైసలతో సంబంధం లేని ప్రజల యొక్క ఆకాంక్షలను నెరవేర్చే ఈ నోట్ల రాజకీయాలని, అగ్రకుల ఆధిపత్య రాజకీయాలను అంతం చేయడానికి ఈ తెలంగాణ ప్రజా పార్టీ కృషి చేయాలని, తప్పకుండా ఆ దిశగా తెలంగాణలో ఉన్న 93% ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చే విధంగా సామాజిక తెలంగాణను సాధించడానికి అడుగులు వేయని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.